శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి జాతకులకు సంబంధించిన అద్భుతమైన విషయాలను, అలాగే వీరు వినబోయేటటువంటి శుభవార్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వారు మీరైతే మౌనంగా ఉండండి చాలు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆశ్వీజ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపుగా మీరైతే మంచి శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ మాత్రం ఆలస్యం చేయకుండా మరి కుంభరాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇంతవరకు ఎప్పుడు కూడా ఎవరికి జరగనటువంటి మంచి ఈ కుంభరాశి వారికే జరగబోతూ ఉంది. అలాగే ఎవ్వరు కూడా విననటువంటి శుభవార్తలను కూడా ఈ రాశి వారు వినబోతూ ఉన్నారు. మరి ఇదే కాకుండా ఇక కుంభరాశి వారు చుట్టూ ఉన్న కొందరు అయితే వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకు వారు ఎవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే గత పన్నెండు సంవత్సరాలుగా ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడి దగ్గర నుంచి మీకు మాత్రం భయంకరమైన నకారాత్మక శక్తి అయితే వస్తూ ఉంది. ఆ ముగ్గురు మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో వీరిని ఎలా అయినా కిందికి తొక్కేసేయాలని చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించిన ఈ వీడియోలో మరిన్ని విషయాలు విశేషాలు తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే వచ్చిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో మరి ఈ రాశి వారు మంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే వీరికి చాలా అంటే చాలా మంచి జరగబోతూ ఉంది. ఇక మీరు గనక భవిష్యత్తులో ఏం చెయ్యబోతున్నారని ప్రక్కన వారితో మీరు గనక చెప్పినట్టయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అక్టోబర్ రెండవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆశ్వీజ అమావాస్య అలాగే సూర్యగ్రహణం లోపుగా కుంభరాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు వీరి జీవితంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారి జీవితంలో అనుకున్నది అనుకున్నట్లు జరగాలి, ధనలాభం రావాలి, వీరు అనుకున్న అన్ని కార్యక్రమాలు సక్రమంగా సజావుగా జరిగి తీరాలి, ఇక వీరి కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే కనుక మరి ఈ యొక్క కుంభరాశి జాతకులు ఈ మిస్టేక్స్ని అస్సలు చేయకుండా ఉండడం ద్వారా కుంభరాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా వారి జీవితంలో తప్పకుండా జరిగి తీరుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు చేయకూడని తప్పులు ఏమిటంటే, చాలామంది మంగళవారం రోజున నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున అస్సలు చేయకూడదు. అలా చేయడం వల్ల ఆంజనేయ స్వామికి కోపం వస్తుంది. ఆయన మీకు కావాల్సింది మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం లేకుంటే ఏ పని ముందుకు సాగదు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అందుకే ప్రతి మంగళవారం మీరు మాంసాహారం కాకుండా శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. దీని కారణంగా మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి దిగ్విజయంగా ఈ ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకుంటారు అని చెప్పవచ్చు. ఇక రెండవ తప్పు ఏమిటంటే, కోపంలో నోటికి వచ్చినట్టు దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లుగా పక్క వాళ్ళను తిట్టడం, వాడకూడని పదాలను వాడడం, అలాగే మాట్లాడకూడనివి మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వారు చేయకుండా ఉంటే గనక మీరు మీ జీవితంలో అనుకున్నది అన్నది సాధిస్తారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాగా ఈ రాశివారు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టిగా గట్టిగా మాట్లాడడం, గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో బాధించడం, ఇలా చేయడం వల్ల వారి వద్ద నుంచి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా వాళ్ళు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీరు కనుక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి సహనంగా, ఓర్పుగా, శాంతంగా ఉండాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడి నుంచి, ఆ ముగ్గురు వ్యక్తుల నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతూ ఉంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో ఎంతో మంచిగా ఉన్నట్లు ఉండి నటిస్తూ ఉంటారు. కానీ ఆ ముగ్గురు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాగే మిమ్మల్ని అతపాతాళానికి తొక్కేయాలనుకుంటారు. ఈ ముగ్గురు వ్యక్తులు గత పన్నెండు సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు? ఆ ఇద్దరు మహిళలు, ఆ ఒక పురుషుడు ఎవరు అంటే ఎస్ అనే అక్షరంతో అలాగే జే అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలై ఉంటుందో అటువంటి మహిళలకు మీరు దూరంగా ఉండండి. వాళ్ళను అస్సలు నమ్మకండి. వాళ్ళు ఎంత దూరంలో ఉంటారో మీకు అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క కుంభరాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తుల నుంచి మీరు దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని చూసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మీరైతే శుభవార్తలు తప్పకుండా వినడం అనేది మొదలు పెడతారు. ఇంకా కుంభరాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించడం వలన మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.